కాకెత్తుకెళ్ళే మా సబ్బు బిళ్ళ, కాకి ఏమి చేయు నా సబ్బు బిళ్ళ. కాకెత్తుకెళ్ళే మా సబ్బు బిళ్ళ, కాకి ఏమి చేయు నా సబ్బు బిళ్ళ. కాకికున్నదేమో ఓ చంటి పిల్ల, కాకికున్నదేమో ఓ చంటి పిల్ల, ఒళ్ళు రుద్దనేమో ఆ సబ్బు బిళ్ళ, ఒళ్ళు రుద్దనేమో ఆ సబ్బు బిళ్ళ. సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల, సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల, మిలమిలా మెరిసింది ఎందువల్ల, మిలమిలా మెరిసింది ఎందువల్ల. రుద్దుకొనుట ఎందుకో సబ్బు బిళ్ళ, రుద్దుకొనుట ఎందుకో సబ్బు బిళ్ళ. మురికిపోవడానికి సబ్బు బిళ్ళ, మురికిపోవడానికి సబ్బు బిళ్ళ. కాకికి ముద్దు కదా కాకి పిల్ల, కాకికి ముద్దు కదా కాకి పిల్ల, అందుకే రుద్దె గదా సబ్బు బిళ్ళ, అందుకే రుద్దె గదా సబ్బు బిళ్ళ. కాకెత్తుకెళ్ళే మా సబ్బు బిళ్ళ, కాకి ఏమి చేయు నా సబ్బు బిళ్ళ. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. RajaVikramadithyaS channel.